జై శ్రీరామ్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. పట్టుకోవాలి మనం ఆంజనేయ స్వామిని పట్టుకోవాలి. ఏకాదశ రుద్రావతారం, పదకొండవ రుద్రావతారమే మన ఆంజనేయ స్వామివారు. చూడండి, ఆంజనేయ స్వామిని సేవించటం వల్ల మనకు వచ్చే ఫలితాలు ఏమిటంటే బుద్ధి కుశలత పెరుగుతుంది, బుద్ధి బలం పెరుగుతుంది. అదే ప్రధానమైంది మనిషికి. బుద్ధి బలమే చాలా ప్రధానమైంది. యశస్ యశస్సు పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. ధైర్యం చాలా ముఖ్యం. ఏమి ఉన్నా లేకపోయినా మనిషి ధైర్యంగా ఉండగలగాలి. ఆ ధైర్యం ఉంటే అన్నీ వచ్చేస్తాయి. ధైర్య లక్ష్మి, ఒక్క లక్ష్మి మన దగ్గర ఉంటే మొత్తం ఆ అష్టలక్ష్మిలో మన దగ్గర ఉన్నట్లే. కాబట్టి ధైర్యం చాలా ప్రధానమైంది. నిర్భయత్వం, నిర్భయంగా ఉండాలి, దేనికి భయపడకుండా ఉండగలగాలి. నిర్భయత్వం, అరోగత, ఇక రోగాలు ఉండకూడదు మన శరీరంలో. శరీరంలో రోగాలు ఉంటే మనము ఉత్సాహంగా ఏ పని చేయలేము. కాబట్టి అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ, వాక్పటుత్వం పెరుగుతుంది, చక్కగా మాట్లాడేటటువంటి శక్తి వస్తుంది. హనుమత్ స్మరణాత్ భవేత్, హనుమంతుణ్ణి స్మరిస్తూ ఉండడం చేత ఇవన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. కాబట్టి మనము అదృష్టవంతులం. రేపు మనము సంకటమోచన హనుమాన్కి ఆకుపూజ చేయబోతున్నాం కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో. హనుమంతుడు సామాన్యమైనటువంటి స్వామి కాదు. సంకటమోచన హనుమాన్ స్వయంభూ తులసీదాస్కు దర్శనమిచ్చినటువంటి స్వామివారు అనమాట. కాబట్టి గొప్ప హనుమంతుడు సంకటమోచన హనుమాన్. అటువంటి హనుమంతుడికి మనం ఆకుపూజ చేయబోతున్నాం. అసలు నేను వెళదాం అనుకున్నాను సంకటమోచన హనుమానికి ఆకుపూజ సుమారుగా ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం చేశాను. భక్తుల గోత్రనామాలు చక్కగా సంకటమోచన హనుమంతుడి ఆలయంలో చదివి ఆ స్వామివారికి ఆకుపూజ చేయగలిగాను. కానీ మళ్ళీ ఈ సంవత్సరం చేద్దాం అనుకున్నాను, కానీ మరి ఎందుకో ఆ కొన్ని అనివార్య కారణాల వల్ల కాశీకి వెళ్ళలేకపోతున్నాను. కాశీకి వెళ్ళాలంటే చెప్పాను కదా, అనేక జన్మల పుణ్యఫలం ఉండాలి. కాశీలో పూజలు చేయాలంటే అనేక జన్మల పుణ్యఫలం ఉండాలి. కాశీలో మన గోత్రనామాలతో పూజలు చేయించుకోవాలన్నా కూడా అనేక జన్మల పుణ్య ఫలితం ఉండాలి మనకి. కాబట్టి చెప్పాను కదా మీకు, మహానుభావులు ధూళిపాళ విరూపాక్షమూర్తి గారని గొప్ప శివభక్తులు వారు. వారికి డెబ్బై మూడు సంవత్సరాలు. ఇప్పటికీ శరీరంలో ఇబ్బంది ఉన్నా ఏమి ఉన్నా సరే, చలి వాతావరణం ఉన్నా, ఎండాకాలం అయినా సరే, ఏదైనా సరే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో విశ్వనాథుడి ఆలయానికి వెళతారు. వెళ్లి గర్భాలయంలోకి వెళ్లి స్వామి మీద హరహర మహాదేవ అంటూ పవిత్రమైన గంగాజలంతో విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేసి స్వామిని రెండు చేతులతో చక్కగా స్పృశించి నమస్కరించి వస్తారు మహానుభావులు ప్రతిరోజు. అటువంటి మహానుభావుల్ని మనం వదులుకోకూడదు.
అటువంటి మహానుభావులతో మనం సాంగత్యం పెంచుకోవటం వల్ల ఇటువంటి అక్షయ పుణ్య ఫలితాలు పొందుతాం. అందుకే వారిని కోరటం జరిగింది, ఒకవేళ నేను రాలేకపోతే మీరు సంకటమోచన హనుమానికి ఆకుపూజ జరిపించండి అని చెప్పి వారిని ప్రార్థించడం జరిగింది. వారు వేదప్రియులు, వేద పండితుల్ని సేవించాలి అన్నది వారి లక్ష్యం కావటం చేత, ఈశ్వరానుగ్రహంతో నేను వేద పండితుణ్ణి అవటం చేత వారు నా మీద వారికి గొప్ప ఆ భక్తిభావం, ప్రేమ ఉండటం చేత వారు అంగీకరిస్తున్నారు. సుమారుగా ఒక పదిహేను సంవత్సరాల నుండి మన యొక్క ఈ లోక కళ్యాణ కార్యక్రమాలకు వారు సహకరిస్తూ వస్తున్నారు. కాబట్టి రేపు ఉదయం వారు సంకటమోచన హనుమాన్ ఆలయానికి ముందు గర్భాలయంలో విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకిస్తారు. అభిషేకించిన తరువాత సంకటమోచన హనుమాన్ ఆలయానికి వెళ్లి సంకటమోచన హనుమాన్ ఆలయంలో భక్తుల గోత్రనామాలు చదివి స్వామివారికి చక్కగా ఆకుపూజ జరిపించి మన్యుసూక్త పారాయణ, సున్నాల పన్నం పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నారు. రేపు వారు మనలందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. ఈ విధంగా మనము సంకటమోచన హనుమాన్ యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందబోతున్నాం రేపు. ఇక నేను రేపు ఉదయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన మల్లికార్జున స్వామివారు, అష్టాదశ శక్తిపీఠములలో వెలిసినటువంటి భ్రమరాంబ తల్లి, ఇద్దరూ వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో గొప్ప సిద్ధక్షేత్రం ఇది. ఆదిశంకరాచార్య స్వామికి, రామచంద్రమూర్తికి, అనేక మంది మహానుభావులకు, పరమాచార్య స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి మహాపుణ్యక్షేత్రం శ్రీశైలం. అటువంటి గొప్ప శ్రీశైల పుణ్యక్షేత్రంలో భక్తుల గోత్రనామాలు చదివి సున్నాల పన్నం పారాయణ. సున్నాల పన్నం అంటే మహాశక్తివంతమైంది సున్నాల పన్నం. ఆ వేదంలో, కృష్ణ యజుర్వేదంలో ఉన్నటువంటి పన్నం ఈ పన్నం. ఈ పన్నం చదివి విభూతిని అభిమంత్రించాలి. అభిమంత్రించినటువంటి ఆ విభూతిని పెద్దలు పిల్లలు అందరూ పెట్టుకోవటం చేత ఎటువంటి దుష్టశక్తులు దరిచేరవు. రేపు మీకు ఆ హోమం చేసిన తర్వాత విభూతిని ఆ విధంగా సున్నాల పన్నం, మన్యు సూక్తం, హనుమాన్ చాలీసాతో విభూతిని అభిమంత్రించి మీకు పంపిస్తున్నాను. చిన్నపిల్లలు ఆ నిద్రలో ఉలిక్కిపడి లేవటం మొదలైనవి చేస్తుంటారు. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా కొంచెం సరైన నిద్ర పట్టడం లేదు గురుగారు అని చెప్పి అంటూ ఉంటారు. అటువంటి వాళ్లకు కూడా నేను ఈ యొక్క మహామంత్రాలను అభిమంత్రించి మీకు విభూతి పంపిస్తాను. ఆ విభూతిని చక్కగా ధరించండి, పిల్లలకు పెట్టండి, చక్కని నిద్ర పడుతుంది. పిల్లలు నిద్రపోతారు, పెద్దవాళ్ళు మీరు చక్కని నిద్రపోతారు, అందరికీ మంచిది. అది పెట్టుకొని బయటికి వెళ్ళ వెళ్ళటం మంచిది.
ఇంటికి వచ్చిన తర్వాత పెట్టుకోవటం మంచిది. నేను కొంత విభూతి మీకు పంపిస్తాను, మీరు కాస్త ఎక్కువ విభూతి ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి, అందులో ఈ విభూతిని కలపండి, కలిపి చక్కగా పెట్టుకోండి, ధరించండి. ఈ యొక్క సున్నాల పన్నం, మన్యు సూక్తం, హనుమాన్ చాలీసా శక్తి మీకు అందుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క శక్తి మీ మీద ప్రసరిస్తూ ఉంటుంది. ఈ విధంగా రేపు సున్నాల పన్నం, మన్యు సూక్తం, హనుమాన్ చాలీసా, హనుమ గాయత్రి హోమాలు రేపు భక్తుల గోత్రనామాలతో శ్రీశైల పుణ్యక్షేత్రంలో చేసి మీకు స్వామివారి యొక్క ప్రసాదం, సంకటమోచన హనుమాన్కి నివేదించిన ప్రసాదం నాకు తెలిసినటువంటి శిష్యులు వస్తున్నారు ఫ్లైట్లో. ఎల్లుండి సాయంత్రం వరకు ఫ్లైట్లో వచ్చేస్తారు. ఆ ప్రసాదాన్ని మరియు శ్రీశైలంలో చేసినటువంటి ప్రసాదం, హోమముల ప్రసాదమును మీకు పంపించడం జరుగుతుంది. తర్వాత కుంకుమ పంపించడం జరుగుతుంది, భ్రమరాంబ తల్లికి అర్చించినటువంటి కుంకుమ. తర్వాత హోమ భస్మం శ్రీశైల పుణ్యక్షేత్రంలో చేస్తున్నాం కాబట్టి హోమాలు, ఆ హోమ భస్మం విశేషమైంది. రుద్రహోమం కూడా చేస్తున్నాను. స్వామివారు రుద్రస్వరూపుడు, శివస్వరూపుడు కాబట్టి రుద్రహోమం కూడా చేస్తున్నాను. ఈ హోమముల భస్మము, సంకటమోచన హనుమాన్ యొక్క సింధూరం సింధూరం పంపిస్తున్నాను. తర్వాత స్వామివారి యొక్క ఫోటో పంపిస్తున్నాను. ఈ ప్రసాదములన్నీ కూడా మీకు ఒక పది రోజుల లోపు మీకు అందుతాయి. కేవలం ఐదు వందల పదహారు రూపాయలు మాత్రమే దక్షిణ ఉంటుంది. కాశీలో మీ గోత్రనామాలతో సంకటమోచన హనుమానికి ఆకుపూజ మరియు శ్రీశైలంలో మీ గోత్రనామాలు చదివి చక్కగా హోమాలు, వీటన్నిటికీ కలిపి కేవలం ఐదు వందల పదహారు రూపాయలు మాత్రమే దక్షిణ ఉంటుంది. ఆ దక్షిణ కూడా మీరు ముందే చెల్లించవద్దు. చక్కగా మీ గోత్రనామాలు, చిరునామా nine three four double seven one three double seven nine అనే నెంబర్కి పంపించండి. మీ యొక్క కోరిక కూడా ఏదన్నా ఉంటే పంపించండి. అవి కాశీలో మరియు శ్రీశైలంలో చదివి చక్కగా మీకు ప్రసాదాలన్నీ పంపిస్తాం. మొట్టమొదటిసారి రెండు పుణ్యక్షేత్రాల్లో ఒకేసారి పూజలు చేయగలుగుతున్నాం. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో మరియు భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో చేయగలుగుతున్నాము. ఈ యొక్క గొప్ప అదృష్టాన్ని, అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోండి. మీరు వినియోగించుకుంటూ మీ బంధుమిత్రులందరికీ తెలియచేయండి. ప్రసాదముల ప్యాకెట్ మీకు పోస్ట్ మ్యాన్ తెచ్చిస్తారు. అప్పుడు ఐదు వందల పదహారు రూపాయలు మరియు ఇరవై ఐదు రూపాయల పోస్టల్ ఛార్జీ చెల్లించి ప్రసాదముల ప్యాకెట్ తీసుకోండి. ఇక ఎంతటి అద్భుతం అండి! కాశీలో మీ గోత్రనామాలు ఉచ్చరింపబడటం విశేషం. సంకటమోచన హనుమాన్కి ఆకుపూజ జరగటం విశేషం.
సంకటమోచన హనుమాన్ ఆలయంలో మహాశక్తివంతమైనటువంటి సున్నాలపన్నం, మన్యుసూక్తం, హనుమాన్ చాలీసా మొదలైనటువంటి పారాయణలు ధూళిపాళ విరూపాక్షమూర్తి గారు ప్రతిరోజు విశ్వనాథుణ్ణి అభిషేకించే మహాశివభక్తులు మీ గోత్రనామాలు చదివి చేయటం విశేషం. ఇక శ్రీశైల పుణ్యక్షేత్రంలో హోమము మనకు ప్రత్యక్ష దైవం అగ్నిహోత్రుడు కాబట్టి అటువంటి ప్రత్యక్ష అగ్నిహోత్రుడి ద్వారా మనము ఆంజనేయ స్వామికి హవిస్సులు ఇవ్వబోతున్నాం రేపు. కాబట్టి ఎంత విశేషం, ఈ శ్రీశైలంలో మీ గోత్రనామాలు ఉచ్చరింపబడటం ఎంత విశేషం. ఈ యొక్క హోమాలు మన సున్నాల పన్నం విశేషం. మన్యు సూక్తమేమో ఋగ్వేదంలోది, సున్నాల పన్నమేమో కృష్ణ యజుర్వేదంలోది. ఇక హనుమాన్ చాలీసానేమో మనం ఇప్పుడు ఆంజనేయ స్వామిని సేవిస్తున్నాం, సంకటమోచన హనుమాన్ని. తులసీదాస్కి దర్శనమిచ్చాడు మహానుభావుడు ఆంజనేయ స్వామి వారు. ఆ తులసీదాసు మనకు అందించాడు హనుమాన్ చాలీసా. అటువంటి గొప్ప హనుమాన్ చాలీసా రేపు మీరు కూడా పారాయణ చేయండి. మీ గోత్రనామాలతో రెండు పుణ్యక్షేత్రాల్లో పూజలు జరుగుతూ ఉండగా మీరు మీ ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. హనుమాన్ చాలీసా చేయలేమంటే ఈ ఆంజనేయ స్వామి వారి శ్లోకం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ ఆంజనేయ స్వామినే నమః అనే శ్లోకం పారాయణ చేయండి. నామాన్ని పారాయణ చేయవచ్చు, జపం చేయవచ్చు. ఒక నూట ఎనిమిది సార్లు గాని వెయ్యి సార్లు గాని జపం చేయండి. ఆంజనేయ స్వామినే నమః, ఆంజనేయ స్వామినే నమః అనేటటువంటి నామాన్ని జపించవచ్చు. లేదా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. రామనామం చాలా విశేషం, ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైంది. నా మెళ్ళో శ్రీరామనామమే, శ్రీరామనామం ఇలా చేయించి కట్టుకున్నాను నేను మెళ్ళో. కాబట్టి ఆ శ్రీరామనామం మహిమ అద్భుతం. ఆ నారాయణలో రా తీసుకున్నారు, నమశివాయలో మా అక్షరం, ఈ రెండు అక్షరాలు తీసుకొని రామ అని నామకరణం చేశారు మన రామయ్య తండ్రికి వశిష్ఠ మహర్షి. కాబట్టి ఆ రామనామాన్ని జపించండి రేపు. రేపు రామతారక హోమం కూడా చేస్తాను నేను. ఇక అక్కడ సంకటమోచన హనుమాన్ ఆలయంలో కూడా రామనామ జపం చేస్తారు మన ధూళిపాళ విరూపాక్షమూర్తి గారు మహానుభావులు. కాబట్టి ఈ విధంగా అక్షయ పుణ్య ఫలితాల్ని మనం పొందుదాం, పుణ్యక్షేత్రాలలోని అనంతమైన శక్తిని మనం పొందుదాం. ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో పిల్లా పాపలతో సుఖంగా నిండు నూరేళ్లు వర్ధిల్లుదాము. ఇక ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఆ మొదలైనటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల. సమస్త దోషాలు, ఈ దోషం ఆ దోషం కాదండి, ఆంజనేయ స్వామి శక్తి అనంతం. వజ్రాయుధంతో కొడతాడు ఇంద్రుడు సూర్యుణ్ణి, సూర్యుడు సూర్యుణ్ణి పండు అనుకొని చెప్పి ఆంజనేయ స్వామి బాల్యంలో ఆకాశంలోకి ఎగిరి వెళ్తాడు. అప్పుడు ఆ ఇంద్రుడు తన వజ్రాయుధంతో కొడతాడు. కొడితే ఆంజనేయ స్వామి వారు స్పృహ తప్పి కింద పడిపోతారు. కానీ ఆంజనేయ స్వామికి ఏమీ కాదు, వజ్రాయుధం కూడా ఏం చేయలేకపోయింది ఆంజనేయ స్వామిని. ఆ తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి ఆంజనేయ స్వామిని మళ్ళీ అనుగ్రహిస్తాడు, లేస్తాడు ఆంజనేయ స్వామి వారు. అలా లేచినటువంటి రోజు రేపు పౌర్ణమి కాబట్టి రెండు హనుమత్ జయంతులు అని చెప్పి పెద్దలు చెప్తారు. భక్తితో ఆరాధిద్దాం ఆంజనేయ స్వామిని, ఆ స్వామి అనుగ్రహాన్ని అందరం పొందుదామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు వారు ఎక్కువగా ఫోటోలు తీయలేరు, మహానుభావులు పెద్దలు, వారిని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు మనం. కాబట్టి ఒకటి రెండు ఫోటోలు బయటి నుంచే సంకటమోచన హనుమాన్ ఆలయంలోకి వీడియోలు ఫోటోలు అలో అలో లేదు, సెల్ ఫోన్ లోపల తీసుకెళ్ళనివ్వరు. కాబట్టి ఆ బయటి నుండే ఆ గోపురం అవేవో కనిపించేటట్లు ఏమన్నా వీలైనన్ని ఒకటి రెండు ఫోటోలు వారు పంపిస్తారు, నేను మీకు పంపిస్తాను. ఇక ఇక్కడ శ్రీశైల పుణ్యక్షేత్రంలో మన ఆశ్రమంలో చక్కగా హోమాలు చేసేటటువంటి వీడియోల్ని, చిన్న చిన్న వీడియోల్ని మీకు ఒక రెండు మూడు పదాక పంపించేటందుకు ప్రయత్నిస్తాను. చక్కగా ఆ వీడియోలు దర్శించండి. మీ మనస్సుని చక్కగా సంకటమోచన హనుమాన్ మీద కేంద్రీకృతం చేసి ఉంచండి. రేపు మీరు కాశీకి వెళ్లి హనుమంతుణ్ణి సేవించిన ఫలితాన్ని పొందుతారు, కాశీవాస ఫలితాన్ని పొందుతారు, అక్షయ పుణ్య ఫలితాల్ని పొందుతారని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ పంపించండి. అందరూ చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారు. ఈ రోజు రాత్రి వరకు nine three four double seven one three double seven nine అనే నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా పంపించండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.